HBN టీవీకి స్వాగతం. ఏజెన్సీలో కాంగ్రేస్ సర్కార్ విడుదల చేసిన ఇందిరమ్మ ఇళ్ల జాబితాలో అవకతవకలు జరిగాయని అర్హులకు అందేలా అధికారులు చర్యలు తీసుకోవాలని ములుగు నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్ బడే నాగజ్యోతి స్థానిక నాయకులు రామసహాయం శ్రీనివాసుల ఆధ్వర్యంలో లబ్ధిదారులతో కలిసి భారీ ర్యాలీ నిర్వహించారు. ర్యాలీని అడ్డుకున్న పోలీసులు వాగ్వాదం అనంతరం శాంతియుత ర్యాలీ చేపట్టి కాంగ్రెస్ సర్కార్ నాలుగు వందల ఇరవై హామీలపై నిలదీశారు. ములుగు జిల్లా తాడ్వాయి మండలం కాటాపూర్లో ఇందిరమ్మ ఇళ్ల జాబితాలో నిరుపేదల పేర్లు నమోదు చేయలేదని, కాంగ్రెస్ పార్టీకి చెందిన వారి పేర్లు, డబ్బులు ఇచ్చిన వారి పేర్లనే నమోదు చేశారని అర్హులకు మద్దతుగా బీఆర్ఎస్ పార్టీ చేపట్టిన ర్యాలీని అడ్డుకున్న పోలీసులు అనంతరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ బడే నాగజ్యోతి పార్టీ శ్రేణులతో కలిసి అర్హులైన వారికి ఇందిరమ్మ ఇల్లు అందించాలని శాంతియుత ర్యాలీ చేపట్టారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలను నెరవేర్చే వరకు ప్రతిపక్షంగా ప్రజల పక్షాన నిలబడి పోరాడతామని కాంగ్రెస్ పాలనపై నాగజ్యోతి మండిపడ్డారు.
ఈరోజు కాటాపూర్ నిరసన యొక్క ముఖ్యాంశాలు ఏంటి అంటే, గత ప్రభుత్వంలో కేసీఆర్ ప్రభుత్వంలో ఇక్కడ ఉన్నటువంటి నిరుపేదలకు అర్హులైనటువంటి వాళ్ళందరికీ కూడా నూట ఎనిమిది మందికి బడుగు బలైన వర్గాలు, దళితులు, ఆదివాసులు, బీసీ వర్గాలు ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా, ఓసీలలో కూడా ఉన్నటువంటి పేదల పేదలకు వాళ్ళకి ఇళ్ల పట్టాలు ఇవ్వడం జరిగింది. ఇచ్చినటువంటి క్రమంలో తద్వా- తదనంతరం ఎలక్షన్స్ రావడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కలెక్టర్ గారి చుట్టూ, ఇక్కడ ఉన్నటువంటి మంత్రి చుట్టూ, ఎంఆర్ఓ చుట్టూ ఈ ప్రజలందరూ తిరుగుతూనే ఉన్నారు. అధికార ప్రభుత్వం ఇప్పటి వరకు వాళ్ళకి హద్దులు చూపెట్టకపోగా కనీసము వాళ్ళకి ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇందిరమ్మ ఇల్లు కూడా మంజూరు చేయలేదు. మరి ఇటువంటి పరిస్థితులలో వాళ్ళు ఎక్కడ ఉండాలి? హద్దులు చూపెట్టారు, వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లులు శాంక్షన్ చేయరు. వాళ్ళ పరిస్థితి ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడ బతకాలి వాళ్ళు? నిలువ నీడలేక ఇబ్బంది పడుతున్నటువంటి ప్రజలకు తోడుగా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ అండగా నిలబడి ఈ యొక్క నిరసనను కొనసాగించడం జరిగింది. అలాగే అర్హులైనటువంటి నిరుపేదల్లో ఉన్నటువంటి ఇందిరమ్మ ఇల్లులలో కూడా నిరుపేదలకు ఇవ్వాల్సినటువంటి ఇందిరమ్మ ఇల్లులు కూడా లక్ష రూపాయల నుంచి యాభై వేల వరకు వసూలు చేసి ఆ ఇల్లులు ఇవ్వడం జరుగుతూ ఉన్నది. మరి ఇటువంటి అవినీతిని కూడా పూర్తిగా అరికట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. అలాగే అలాగే ఆదివాసుల పైన జరిగేటువంటి దాడులను కూడా, ఫారెస్ట్ అధికారులు చేసేటువంటి దాడులను కూడా పూర్తిగా ఈ తాడ్వాయి మండలంలో అత్యధికంగా జరుగుతూ ఉన్నాయి. ఏటూరు నాగారం, తాడ్వాయి ఈ ప్రాంతాలలో జరిగేటువంటి పూర్తిగా కూడా వీటన్నింటిని కూడా ప్రభుత్వం అరికట్టాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇక్కడ అడవులలో ఆధారపడేటువంటి ఆదివాసులందరినీ కూడా కాపాడాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వానికి, ఈ కలెక్టర్ది, ఎస్పీ గారిది అని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. అలాగే పేదలకు ఎటువంటి కష్టం ఉన్నా ఇప్పటి వరకు ఇక్కడ వర్షాలు లేవు, రైతులకు నాణ్యమైన విత్తనాలు, ఎరువులు కూడా అందుబాటులోకి తీసుకురాలేదు. అందు అందులోనూ నీళ్లు కూడా చెరువులు నింపే పరిస్థితి లేదు. దయచేసి మీరు ఇచ్చిన మాట ప్రకారం కాంగ్రెస్ పార్టీ ఏవైతే నాలుగు వందల ఇరవై అబద్ధపు హామీలను ఇచ్చి అధికారంలోకి వచ్చిందో, మీరు ఇస్తానన్న తులం బంగారం, మీరు ఇస్తానన్న స్కూటీలు ఇంటింటికి ఆడవాళ్లకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఏవైతే ఇస్తానన్నారో అవన్నీ కూడా మీరు అమలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఒకవేళ మీరు కనుక అమెండ్ ఏవైతే ఆరు గ్యారంటీలు ఇచ్చిండ్రో అవి అవి కనుక అమలు చేయలేకపోతే బీఆర్ఎస్ పార్టీ గట్టిగా ప్రభుత్వం మీద కొట్లాడుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ జై తెలంగాణ.
ఈరోజు ఇక్కడ ర్యాలీ కావడానికి ప్రధానంగా రెండు కారణాలు ఉన్నాయి. అందులో మొదటిది, రెండు వేల ఇరవై మూడు జూన్లో అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి పట్టాలు నూట ఎనిమిది మందికి ఇంటి స్థలాల పట్టాలు ఇచ్చిండ్రు. ఆ స్థలాల పట్టాలను ఆ తర్వాత ఎన్నికల కారణంగా దాన్ని అప్పగించలేదు. ఎన్నికలు అయిపోయినాయి. ఎన్నికలు అయిపోయిన తర్వాత పలుమార్లు ఆ లబ్ధిదారులతో పాటు మేమందరం స్థానిక నాయకులం కానీ, ఇక్కడ మన బడే నాగజ్యోతక్క గారి నాయకత్వంలో కూడా వారు కూడా కానీ రిప్రజెంటేషన్ కలెక్టర్ గారికి, ఎంఆర్ఓ గారికి పలు దఫాలుగా ఇచ్చినాం. అయినప్పటికీ చీమ కుట్టినట్టుగా లేని పరిస్థితి. ఆ తర్వాత ఈ రోడ్డు ఎక్కడానికి ప్రధాన కారణం, పదిహేను రోజుల క్రితం ఎంఆర్ఓ గారు ఇక్కడికి వచ్చినప్పుడు ఏమంటే దాని మీద ఎంఆర్ఓ అసలు కలెక్టర్ గారు పర్మిషన్ లేకుండా ఇచ్చిండ్రు, మేము ఏం చేయాలి అన్నారు. అప్పుడు లబ్ధిదారులకు భయం అవుతుంది, అరే మా అన్ని గుంజుకునే పరిస్థితి ఉన్నది, మా అన్ని రద్దు చేసే పరిస్థితి ఉన్నది, ఇక్కడ కాంగ్రెస్ నాయకులు ఏదో మోసం చేస్తూ ఉన్నారు, ఇక్కడ కాంగ్రెస్ నాయకులు చెప్తేనే ఆ రెవెన్యూ డిపార్ట్మెంట్ వింటా ఉన్నది, కాంగ్రెస్ నాయకులు చెప్పారు కాబట్టి ఇళ్ళ పట్టాలు పంచట్లేదు. దాంతో ఖచ్చితంగా ఈ ఇచ్చినటువంటి పట్టాలకు నూట ఎనిమిది మందికి ఆనాడు గ్రామసభ పెట్టే ఇచ్చిండ్రు. అప్పటి ఎంఆర్ఓ శ్రీనివాస్ గారు కలెక్టర్ ఆదేశాల మేరకు ఆ గ్రామసభ అప్రూవల్ ఇచ్చిండ్రు, ఆ మినిట్స్ ఇచ్చిండ్రు, అవన్నీ పంపించిండ్రు. కాబట్టి కలెక్టర్ గారికి, ఎంఆర్ఓ గారికి, రెవెన్యూ డిపార్ట్మెంట్ గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, వెంటనే సర్వేని పంపించి ఇక్కడ స్థలాలకు మార్కింగ్ చేసి వాళ్ళకి ఏదైతే ఉన్నదో వాళ్ళ స్థలాలను వాళ్ళకి అప్ప అప్పగించాల్సిందిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లనే ఇక్కడ కాటాపూర్ గ్రామంలో ఇల్లు రాని పేదలు ఎవరైతే ఉన్నారో, నిరుపేదలకు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఇల్లు ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. ఏది ఇప్పుడు వచ్చినటువంటి ఇళ్ళలో కూడా చాలా అవినీతి అక్రమాలు జరిగినాయి కాబట్టి వాటన్నిటిని రద్దు చేసి మంచి ఇల్లు లేని నిరుపేదలకు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. జై తెలంగాణ.
టూ లబ్ధిదారులకు పంచలేదన్నది ఒక రీజన్ పబ్లిక్లా. అదేవిధంగా నూట ఎనిమిది ప్లాట్లు శ్రీనివాస్ సార్ ఉన్నప్పుడు గ్రామసభ పెట్టి కలెక్టర్ ఇలాద్రి త్రిపాఠి ఉన్నప్పుడు గ్రామసభలో లబ్ధిదారులకు సెలెక్ట్ చేసి ఇచ్చిన ఇండ్ల పట్టాలు, ఆ ఇండ్ల పట్టాలను కేవలం కావాలని తహసీల్దార్ సురేష్ బాబు ఉన్నాడు, అప్పుడు డి డీటీ గారు ఉండే, ఆయనకు పూర్తిగా తెలుసు. ఆయన.